హలో హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel me Lohitha daily vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మేము శనగ కోయడానికి వెళ్తున్నామని చెప్పాం కదా, రెండో రోజు వ్లాగ్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. పొలానికి వెళ్ళగానే లోహిత నార్కాయ దగ్గరికి వెళ్దాము అని చెప్పి అడిగితే మేమైతే వెళ్ళాము. మా అమ్మ వాళ్ళు ఏమో ఇటు వచ్చేసి కాయలు కోయడానికి వచ్చారు. వెళ్ళగానే మాకైతే చిన్న చిన్నవి పాముల్లాగా కనిపించాయి. అవి చూడగానే బిత్తరపోయి బత్తాకాయ అయితే తిన్నామండి. అక్కడి నుంచి గోడకు కొట్టిన బంతిలాగా అయితే రిటర్న్ అయిపోయి వచ్చి మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే పడ్డాము. రాగానే మా అమ్మకు చెప్పాను. మా అమ్మ అవి అయితే మెట్ట జలగలని చెప్పింది, ఏం చేయవంది. సరేలే అని ఊపిరి అయితే పీల్చుకున్నామండి. ఇంకొకసారి మా అమ్మ వాళ్ళు లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాము. పొలం దగ్గర అయితే ఈ రోజు 2 పర్సన్స్ అయితే యాడ్ అయ్యారు మాతో పాటు, మా అక్క అండ్ మా అత్తయ్య అండి, వాళ్ళు ఎవరో కాదు.
శనగకాయలు కోయడానికి
2 డేస్ నుంచి అదే పనిగా కోస్తున్నాము. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అయిపించుకొని ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయారు. త్వర త్వరగా అయితే కోయడం స్టార్ట్ చేశారు. రోజు 12కి అలా వెళ్ళే వాళ్ళం. ఈ రోజు అయితే 11, 11:30 కల్లా అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. అక్కడున్న జలకలు ఇక్కడ కూడా అయితే ఉన్నాయి, కనిపించాయా మీకు కూడా? అవి చూసేమో మాకైతే చాలా భయం వేస్తూ ఉంది. లోహితానేమో భయపడకుండా మొత్తం తిరుగుతూ ఉంది. లోహితానికి సగం కాపలా ఉండడమే సరిపోయింది. అండ్ లోహిత అక్కడికి వెళ్ళి ఆ అమ్మమ్మ అయితే అంటుంది ఏంటా అని చూసేటప్పటికి బెండకాయలండి, తన ఫేవరెట్ స్పాట్ అదేను. పొలంలో వెళ్ళగానే అయితే ఖచ్చితంగా బెండకాయలు 2 నుంచి 3 అయినా తినాలి అంటది. చెట్లు కాయలు ఉన్నాయని చెప్పి నేను కూడా అయితే లోయ పాప కోసిచ్చాను. తను ఎందుకో పచ్చికాయలు బాగా తింటదండి. ఇట్లా 4-5 కాయలు గెట్ల మీద వేసుకున్నాము అంటే ఖచ్చితంగా పూటకైతే కూర అయిపోద్ది. మన లోయ లాంటి వాళ్ళు ఉన్నారు అంటే అది పచ్చి కూరతోనే తినేయచ్చు, వండాల్సిన పని కూడా అయితే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, దోస తీగలు అయితే ఉన్నాయి ఇక్కడ కొంచెం పోతొచ్చింది అని చెప్పి.
మీకు లేదు.
ఇవైతే కాయలు అయితే కాసాయంటండి. మేము పొలానికి వెళ్ళక 3 డేస్ అలా అవుతుంది. ఎండలు కూడా బాగా కాస్తున్నాయి అని చెప్పి మా అమ్మ అయితే కాయ కాసింది బుజ్జి అని చెప్పింది. కోసుకొని రామా అన్నాను. ఈ రోజైతే తీసుకొని వస్తేనైతే మీకు వీడియో తీసి పెడతాను, లేదు అంటే ఈవినింగ్ ఒకవేళ మేము పొలానికి వెళ్ళాము అంటే మీకు అక్కడే స్పాట్లో వీడియో తీసి అయితే చెప్తాను. మా అక్క అండ్ మా అత్తయ్య అయితే గడ్డపార తీసుకొని వచ్చి అయితే కొట్టారండి.
ఇవాళ
చూసారా మీరు? అలా కొట్టడం వల్ల అయితే చాలా త్వరగానే అయిపోయాయి. కోసేదానికంటే ఇట్లా కొడితేనే త్వరగా అయిపోతాయి అని నాకు ఇప్పుడు అర్థమైపోయింది.
అండ్ ఒక విషయం
ఏమండి, శనగ కోయడానికి మిషన్స్ ఉంటాయి కదా, పిలిపించుకోవచ్చు కదా అక్క అని అయితే కమెంట్ పెడుతున్నారు. వాళ్ళు ఎకరము 2 ఎకరాల కంటే ఎక్కువ ఉంటేనే వస్తారండి. ఇలా కొన్ని కొన్నిటికైతే రారు. అందుకే మేమే ఓన్గా అయితే చేసేసుకుంటున్నాము. ఇక్కడైతే ఆ డస్ట్ అంతా అయితే సపరేట్ చేస్తున్నారు, శనగకి శనగకి, మట్టికి మట్టికి తూర్పు పాలు పోసి అయితే. మా అమ్మ మా అత్తయ్య మీరు వెళ్ళిపోండి, మేము క్లీన్ చేసుకొని వస్తాము అని చెప్పారు.
ఇంకా
నేను మా అక్క అయితే రిటర్న్ అయిపోయామండి. మొత్తం ఇలానే క్లీన్ చేసేసారంట. ఇలా తూర్పు పాలు పోయడానికి అయితే మనకి బాగా గాలి రావాలండి. అక్కడ వస్తుంది, ఏ వాటం వస్తుందో చూసుకుంటున్నారు. ఆ వైపు పోయడానికి అయితే ప్లాన్ చేసుకుంటున్నారు మా అమ్మ.
మా అత్తయ్య. వాళ్ళకైతే ఒక అరగంట పట్టిందంట. మేమైతే ఇంటికి వెళ్ళిపోయామండి. వాళ్ళు మేము వెళ్ళిన అరగంటకైతే వచ్చారు. అండ్ చేలో మమ్మ వేసిన బెండ మొక్కలు అండ్ బీరకాయ మొక్కలైతే మొలిచేసాయండి. గింజలు పెడితేను లోహిత కూడా పెట్టింది అని చెప్పి ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా. అవిగోండి బెండకాయ మొక్కలు అండ్ బీరకాయ మొక్కలు కూడా అయితే వచ్చేసాయి. ఇంక ఇంతేను మన వీడియో. మీకు ఇంకా పొలంలో ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను కంపల్సరీగా అయితే పెడతాను. ఇంకా మొత్తానికైతే లాస్ట్లో లోహిత చూడండి మా కాయలన్నిటితో ఎట్లా ఆడుకుంటుందో. అవి ఎండినన్ని రోజులు అయితే అవి తింటూనే ఉందండి. ఇప్పటికైతే కంప్లీట్గా ఎండిపోయాయి. ఇంకా దాచిపెట్టేశాము ఇంట్లో అయితే, వర్షం మళ్ళీ పడుతుందని చెప్పేసి. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్ బాయ్.